ఆ మొదటికి మన కేకే సంజయ్ గారు శారీ బహుకరిస్తున్నారు. ఎందుకంటే
Very good, very good.
తల్లిదండ్రుల వల్ల మనకు వస్తాం కాబట్టి. అదేవిధంగా మన జార్జ్ ఆంటోనీ గారు కూడా ఇంకో చీర బహుకరిస్తున్నారు.
ఇంకో మరి అలాగనే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో అత్యధిక మార్కులు తెచ్చుకున్న గోలి మౌనిక.
మౌనిక రమ్మ.
ఇదే వసతి గృహాన్ని నుంచి ఈ పాప కూడా మరి మన జిల్లాలో అత్యధికమైన మార్కులు తెచ్చుకోవడం జరిగింది. పాప మాత్రం చాలా బక్కగా ఉన్నది.
అదేవిధంగా సుబ్బలక్ష్మి గారు పిల్లల్ని వదులుతలేదు చదివే వరకు.
బాగా తినాలని చెప్పి కోరుతున్నాం.
Thank you madam. DD social welfare గారి ఆధ్వర్యంలో మన హాస్టల్ అన్ని చాలా బాగుంటున్నాయి. అదేవిధంగా శారీ మన కళ్యాణి జంటల వారు వాళ్ళ అమ్మగారికి శారీ ప్రకటించాల్సి కోరుతున్నాం.
Thank you very much sir. మా విద్యార్థులు మంచి మార్కులతోటి పాస్ అవడమే కాకుండా వాళ్ళ తల్లికి కూడా ఒక చీర తీసుకొని వెళ్ళడానికి మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు గౌరవ ఎమ్మెల్యే వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మన దావులు గారు, జార్జ్ ఆంటోనీ గారు ఇంకో చీర బహుకరిస్తున్నారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసుకున్నందుకు ఆనందం.
సరే, Intermediate second year Madhavi, G Madhavi
G Madhavi రావాలి.
second inter second place లో ఉన్నారు సార్.
సుబ్బలక్ష్మి స్టూడెంట్స్ అండి,
అలాగే ఇంకా
సుబ్బలక్ష్మి గారు స్టూడెంట్స్ మొత్తం మంచి అదేవిధంగా చీర జ్ఞానశ్రీ,
జ్ఞానశ్రీ, జ్ఞానశ్రీ, జ్ఞానశ్రీ
జ్ఞానశ్రీ రారా
తొందరగా రమ్మా.
రావాలి జేసీ గారికి మళ్ళీ పని. జ్ఞానశ్రీ ఎవరు వస్తున్నా?
సీనియర్ ఇంటర్ లో
వన్ హాస్టల్, వన్ హాస్టల్ Ram. Nagamani గారు హాస్టల్.
నాగమణి నెంబర్ 1 హాస్టల్లో విద్యార్థిని.
మన డీడీ సోషల్ వెల్ఫేర్ గారు పిల్లలు చదవకపోతే ఊరుకుంటలేదు, అందుకని మనకి అన్ని ఫస్ట్ క్లాసులే వస్తున్నాయి. చేయండి మేడం. అదేవిధంగా చీర కేకే సంజయ్ గారు వాళ్ళ అమ్మగారు
చెప్పు కోరుతున్నాను. Thank you.
నా నన్నయ్య గారు రిజిస్టర్ గారు వచ్చేస్తున్నారు, వారిని వేదిక కోరుతున్నాం.
రండి. Thank you sir. ఒక్క నిమిషం మాట్లాడతాను, పర్మిషన్ ఇవ్వండి. ముందు ఒకసారి మన కేకే సంజయరావు గారు బీసీ నాయకులు, రాష్ట్ర నాయకులు, మన పెన్షన్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు డాక్టర్ కళ్యాణ్ గారు, వాళ్ళు ఇంటికి వెళ్ళాం మేము. అన్న ఏం కావాలని మీకు అన్నాడు. అంటే తమ్ముడు మీ ఏం కావాలంటే మాకేం వద్దన్యా బాబు అన్నా. అంటే పేదవాళ్ళకి చీరలు ఇస్తానన్నా అన్నాడు. ఓకే అన్నా. ఎన్ని ఇస్తానంటే ఒక 50 ఇస్తాను. కాదన్నయ్య, అంబేద్కర్ ఎన్నో జయంతి అని అడిగాం. 134 జయంతి అని. 134 చీరలు తీసుకొస్తాను తమ్ముడు అన్నాడు. ఆ డాక్టర్ గారికి, కేకే సంజయ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరం 135 చీరలతో ఇక్కడ ఉండాలని, మన సాంఘిక సంక్షేమ హాస్టల్లో కూడా దత్తత తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
జేసీ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఒక నిమిషం మౌనం వహించాలి. ఇక్కడ వచ్చిన విద్యార్థులకు, వచ్చిన భక్తులకు, అంబేద్కర్ యొక్క అభిమానం మీద వచ్చిన అందరు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, అలాగే మీ అందరి తరపు నుంచి, అలాగే నా తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా, మన రాజమండ్రి ప్రజల తరపు నుంచి కూడా మనము అంబేద్కర్ గారికి పూలమాల వేయడం జరిగింది. అందులో మీరు ఎవరు కూడా వేయలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. మీ అందరి తరపు నుంచి నేను వేశాను కాబట్టి. అదేవిధంగా అందరూ మేము పూలమాల వేయలేదు, అంబేద్కర్కి దండాలు పెట్టలేదు, నమస్కారం పెట్టలేదు అని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా కూర్చున్న వాళ్ళు అలాగే కూర్చొని, నిలబడిన వాళ్ళు అలాగే నిలబడి అంబేద్కర్ గారికి ఒకసారి నమస్కారం పెట్టాల్సిందిగా భావిస్తున్నాను. అందరు నమస్కారం పెట్టాలి. అటు విగ్రహం చూస్తూ విగ్రహానికి అందరూ కూడా నమస్కారం పెట్టాలి. విద్యార్థులారా పెట్టండి, అందరు నమస్కారం పెట్టాలి, అందరూ పెట్టాలి, వచ్చిన వాళ్ళు అందరూ పెట్టాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
నెరవేర్చాలి. ధన్యవాదాలు.
జై భీమ్.
ఓకే, అందరికీ రెండే రెండు సందేశం ఇస్తామండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా విద్యను ఆపకుండా బాగా చదువుకోవాలి. ఆ చదువు అనేది కూడా చాలా ఉన్నతమైన స్థాయిలో చదువుకునేటట్టు PhDల వరకు చదవాలి. ఆర్థిక స్తోమత లేదని కానీ, ఎవరు ప్రోత్సహించడం లేదని కానీ, ఎవరు కోఆపరేట్ చేయడం లేదని కానీ, ఏదో ఆ విధంగా వాటిని ఆపకుండా ప్రతి ఒక్కరూ కుల, మత, జాతి, స్త్రీ, పురుషు భేదం లేకుండా ప్రతి విద్యార్థులు చదువుకుంటేనే మనము అంబేద్కర్ అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతాము. అదేవిధంగా అంబేద్కర్ గారికి ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆయన చాలా ఒక 10-15 డిగ్రీల వరకు PhD వరకు చేశారు. కాబట్టి విద్యార్థులకు ముఖ్యంగా ఇచ్చే సందేశం ఏమిటంటే, చదువుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా చదువుకోవాలి. ఆ చదువు వల్లనే మనం ఏ స్థాయికైనా రాజకీయం కానీ, ఆర్థికం కానీ, హోదాపరంగా కానీ ఏ స్థాయికైనా చేరుకోగలుగుతాము. ఈ రోజుల్లో బడుగు బలహీన వర్గాలు ఉన్న వాళ్ళందరూ కూడా విద్య వల్లనే, అంబేద్కర్ యొక్క ఆశయాల వల్లనే దృష్టిలో పెట్టుకొని ఇంతటి స్థాయికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క వారు చదువుకోవాలి. ముఖ్యంగా పేదరికంలో ఉన్న వాళ్ళు, బడుగు బలహీనంలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా చదువుకోవాలి. చదువుకొని నమ్ముకుంటే ఏనాటి కూడా మీకు నష్టం జరగదని భావిస్తాను. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థులు కూడా చదువుకోవాలి. అలాగే పేరెంట్స్ కూడా చదివించాలి. పేరెంట్స్ కూడా చదివించాలి. మన పక్కన ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా విద్యాపరంగా డ్రాప్ అయిపోతే అటువంటి వాటికి సహకరించాలి, చదివించాలి. కాబట్టి విద్య లేనిదే ఇంట్లో పశువు అన్నారు. కాబట్టి విద్యను ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరూ పదే పదే చెప్తున్నాము, విద్యను బాగా ప్రోత్సహించాలి, చదివించాలి. చదువుకోవాలనే పట్టుదల కూడా పిల్లలు ఉండాలి. ఆ విధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకు పదే పదే చదువు గురించి చెప్పాలి. చదువు వల్ల లాభాలు ఏంటో చెప్పాలి, చదువు వల్ల నష్టాలు ఏంటో చదవాలి, చదువుకోకపోతే నష్టాలు ఏంటో చెప్పాలి, చదువుకుంటే ఎంత స్థాయికి ఎదుగుతామని చెప్పాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళను ఉదాహరణగా చూపిస్తూ మీ పిల్లలకు వాళ్ళు ఫెయిల్ అయినప్పుడు కూడా, ఒక 10 సార్లు ఫెయిల్ అయినప్పుడు కూడా మళ్ళీ చదివించాలి. ప్రభుత్వం వారు ఎన్నో వసతులు కల్పించారు. ఓపెన్ స్కూల్స్ ఉన్నాయి, ఓపెన్ ఇన్స్టిట్యూట్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా పిల్లలు పదే పదే చెప్పే విషయం ఏంటంటే బాగా చదువుకోవాలి. చదువుకుంటేనే ఏ స్థాయికైనా ఎదుగుతారు, ఎంతటి ఉత్తమంగా కాగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా చదువుకోవాలి. రెండో విషయం ఏంటంటే మనం ఎన్నుకున్న నాయకుడు ఎటువంటి వారైనా కానీ మన ఓటు ద్వారా ఎన్నుకుంటాం కాబట్టి ఆ ఓటును సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి అసలైన వాళ్ళకే ఓటేసి గెలిపించాలి. ఓటేసే ముందు ఎవరు కూడా బానిస కాకుండా మీ నిర్ణయాలు మీరు తీసుకొని ఓటేయాలి. అలాగే స్త్రీ పురుష భేదం లేకుండా అంబేద్కర్ గారు స్త్రీల యొక్క విద్యను ప్రోత్సహించారు. కాబట్టి స్త్రీలు కూడా బాగా చదువుకోవాలి. స్త్రీ చదువుకుంటేనే వారి పిల్లలకు మంచి దారి చూపించగలుగుతారు. కాబట్టి ఇటువంటి ఆశయాలు, సిద్ధాంతాలు చాలా ఉన్నప్పుడు కూడా కేవలం నేను నిమిత్తం మాత్రమే చెప్పగలడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఏఎస్పీ గారు చెప్పినట్టు అంబేద్కర్ యొక్క జీవిత పుస్తకాన్ని చదవమన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న రోజుల్లో టెక్నాలజీ వచ్చింది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మొబైల్ ఉంది. ఈ మొబైల్లో అందరు కూడా వాట్సాప్ ఉంది. ఈ వాట్సాప్లో అందరు కూడా ఒకరోజు ఈ రోజు కేవలం కనీసం ఈ రోజు ప్రతిరోజు చదవకపోయినా కూడా, వినకపోయినా కూడా కనీసం ఈ రోజు ఒక అర్ధ గంట సేపు ఆయన జీవిత చరిత్రను వాట్సాప్లో తీసుకొని వినండి. వినండి. విని ఆయన యొక్క ఆశయాలు ఏమిటి, ఆయన యొక్క సిద్ధాంతాలు ఏమిటి, ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదగలిగాడు, ఆయన పడ్డ ఇబ్బందులు ఏమిటి, సమాజంలో గతంలో 135 సంవత్సరాల కిందటి నుంచి ఎలా ఉండే వ్యవస్థ ఏనాటి కూడా 135 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంకా వ్యవస్థలో మార్పు రాలేదు. మార్పు రావడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ మార్పు రావాలంటే స్వతహాగా మార్పు ఉండాలి.
తాను ఎవరైతే అనుకున్నారో వాళ్ళలో ఉండాలి. నేను చదువుకోవాలి, నేను బాగా చదువుకోవాలి, నేను ఈ సమాజాన్ని మార్చాలి, నేను చదువుకోవాలి, నేను సమాజాన్ని మార్చుకోవాలి, నా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఇబ్బంది పడకుండా చూడాలని ఆ కాన్సెప్ట్తో బతకాలి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు, ఆయన ఎలాంటి చదవలేదు, కానీ ఎక్కడో ఉన్నప్పుడు కూడా కంటి ముందర జరుగుతున్న అన్యాయాన్ని భరించలేక మార్పు రావడం జరిగింది. అలాగే అంబేద్కర్ కూడా తనకు జరుగుతున్న అన్యాయాన్ని కంటి ముందర నాకేంటి ఇంత ఘోరంగా జరుగుతుంది, ఈ ఘోరాన్ని ఎక్కడ పరిష్కారం ఎక్కడ, ఈ ప్రశ్నకు పరిష్కారం ఎక్కడ అనే ఉద్దేశంతో ఆ పరిష్కారం కొరకు ఫైట్ చేయడం జరిగింది. అలాగే మన కంటి ఎదురుగా కంటి ముందరగా చాలా వరకు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాటికి నిర్మూలన చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి అన్నిటికీ మార్గం ఒకటే ఒకటి చదువు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా చదవాలి, చదువు కోఆపరేషన్ చేయాలి, అందరూ కూడా కోఆపరేట్ చేయాలి, ప్రోత్సహించాలి, సహకరించాలి. అది ఆర్థికంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు. బాగా ధనికులు ఉన్న వాళ్ళు ఆర్థిక సాయం చేయండి పేదవాళ్లకు. కాబట్టి ఎప్పుడో సమస్యను ఒకసారి చిన్న చిన్నవి కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళను కోఆపరేట్ చేస్తే వాళ్ళే పెద్ద మేధావులు అవుతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా చదువుతూ అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చాలని భావిస్తూ అందరికీ మరొకసారి 134వ జన్మదిన డాక్టర్ గారి అంబేద్కర్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Sir అంబేద్కర్ గారి కోసం
ఇప్పుడు మన రాజమండ్రి నాయకులు జార్జి అంతోని గారు ప్రభుత్వాన్ని తరపు నుంచి, అంటే ప్రజల తరపు నుంచి ప్రభుత్వానికి ఒక సలహా, ఒకటి రిక్వెస్ట్ అడగడం జరిగింది.
Thank you.
రాజమండ్రిలో ఎస్సీ స్టడీ సర్కిల్ లేదు, బీసీ స్టడీ సర్కిల్ ఉంది. మాకు ఎస్సీ వాళ్లకు ఎస్సీ స్టడీ సర్కిల్ కల్పించండి అని అడగడం జరిగింది. అయితే మన జిల్లా కలెక్టర్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటి కొరకు ఎస్సీ భవనం కొరకు స్థలాన్ని సేకరిస్తున్నాము. ఆల్రెడీగా ఎస్టీ వారికి ఎస్టీ భవనం కొరకు స్థలాన్ని సేకరించాము, 20 సెంట్లు. బీసీ వాళ్ళకు ఆల్రెడీ బీసీ భవన్ ఉంది. ఎస్సీ వాళ్ళు కూడా ల్యాండ్ చూడడం జరిగింది. మన నాయకుల్ని తీసుకుపోయి చూపిస్తాము. ఆ యొక్క భూమి అంగీకరిస్తే అదే భూమిని వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఏ వర్గమైనా కూడా SC, ST, BC, OC, minority ఎవరైనా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా కావాలంటే మన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ నన్ను ఎవరైనా సంప్రదించవచ్చు. మేము సాధ్యంత వరకు ప్రభుత్వం నుంచి సహాయం చేస్తాం. Thank you.
Thank you sir. సహకరించారు కాబట్టి వారికి మన జేసీ గారు, మన ఆర్డీఓ గారు ఉండగానే ఆ శంకుస్థాపనే కాదు ప్రారంభోత్సవం కూడా వారే చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా గున్నూరు దాస్ ఇంటర్మీడియట్ లో 447కి 400 తెచ్చుకున్న గున్నూరు దాస్ గారికి మన రిజిస్టర్ గారు, కాబోయే వీసీ గారు మేమంతా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మేమంటాం రండి రిజిస్టర్ గారు, కాబోయే వీసీ గారు రావాలి.
స్వామి ఇలా పట్టుకోండి ఒకసారి దండ.
రండి సార్. అదేవిధంగా
ఫోటో తీయండి.
ఫోటోనా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన
లైవ్లో ఉంది.
అదేవిధంగా మీ అమ్మగారికి చీర కూడా ఇస్తున్నారు కేకే సంజయ్ గారు.
లైవ్లో ఉందండి సార్, అలా ఉంచండి.
నేను మార్కులు వచ్చినందుకు మీకు కూడా చీర తెచ్చాను మమ్మీ గారికి తెలియజేస్తుంటే కోరుతూ, ఇప్పుడు మన మధ్యన ఉన్నటువంటి జేసీ గారు రెండు కేకులు తెచ్చారు. ఆ కేకులు కట్ చేసిన కోరుతున్నాం. మసాలా సుశీల, మసాలా సుశీల, జి మాధవి, గోలి మౌనిక, జ్ఞానశ్రీ ఎదురు రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు అగ్గిపెట్టి చేయండి మాకు అగ్గి. మా రండి మదరికి అమ్మగారికి చెప్పు.
బ్రో.
దానికి ఇక్కడ పెడదాం కేక్.
Sir, sorry.
Cake వచ్చిందా? వెలిగించండి. వెలిగించండి. మన